Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి మినప దోశలు. ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మరి దీని తయారీకి నేను ఏ విధంగా వాడాను అనేది చూసేద్దాం. ముందుగా నేనైతే నిన్న మార్నింగు ఒక కప్పు మినపగుళ్ళకి 3 కప్పులు బియ్యము, ఒక స్పూన్ మెంతులు వేసి వాటర్ వేసి నానబెట్టుకున్నా. నిన్న సాయంత్రము వాటిని శుభ్రంగా కడిగి మిక్సీ పట్టి ఇలా మినప రుబ్బు అయితే ఇలా రెడీ చేసుకున్నా దోశలకి. ఈరోజు మార్నింగు ఒక స్పూన్ సాల్ట్ వేసి ఇలా కలుపుకుని ఒక దోశల పెనం స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పెనం హీటెక్కిన తర్వాత ఇలా దోశల్లాగా వేసుకున్న ఫ్రెండ్స్. చాలా పల్చగా చాలా టేస్టీగా వచ్చినాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ టిప్ పాటించి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తాయి. మనకి ఇష్టమైన చట్నీతో ఏదైనా పల్లీ చట్నీ అయినా మరి ఏదైనా కానీ చేసుకుని ఇలా తినేయొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.